వరలక్ష్మి అయితే విష్ణుతో ఇలా అంటూ ఉంటుంది, ఇకనైనా మీ మూర్ఖత్వాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే చాలా కోపంగా, నేను మూర్ఖత్వాన్ని తగ్గించుకోవడం కాదు, నువ్వు అహంకారాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ ఆ కోర్టు ముందు తిట్టుకుంటూ ఉంటారు. అది చూసిన వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే చాలా చిరాకు పడిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళు మళ్ళీ మొదలు పెట్టారా, మళ్ళీ తగువులాడుకుంటున్నారు, వీళ్ళిద్దరిని కలిసి ఉండమంటే మళ్ళీ ఇలా తగువులాడుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అదన్నీ విన్న విష్ణు అయితే సరే ఇవన్నీ నాకెందుకు కానీ నా పిల్లలతో పాటు కలిసి మా ఇంటికి వచ్చి ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మేము మీ ఇంటికి వచ్చి ఉండాలా, నా పిల్లలు విలువలతో పెరగాలి, మంచి బుద్ధిగా పెరగాలి అంటే నా ఇంట్లోనే ఉండాలి, అందుకనే పిల్లలతో కలిసి వచ్చి మీరు నా ఇంట్లో ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే అదేంటి అలా కుదరదు, నా పిల్లలు సౌకర్యంగా సుఖంగా పెరగాలి అంటే నా ఇంట్లోనే పెరగాలి, అందుకే పిల్లలతో పాటు కలిసి వచ్చి నా ఇంట్లో నువ్వు ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పిల్లలు అయితే ఏంటి వీళ్ళిద్దరూ ఇంకా తగులాడుకుంటున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ అయితే తగులాడుకోవడం చూసి అక్కడ ఉన్న వైష్ణవి అయితే హే ఇంకా ఆపండి, మీరు ఎక్కడ ఉండాలో మేము డిసైడ్ చేస్తాం, మాకు కొంచెం టైం ఇవ్వండి, మేము మీతో ఎక్కడ ఉండాలో మేము డిసైడ్ చేస్తామే తప్ప మీరు డిసైడ్ చేయడం కాదు అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన అక్కడ వరలక్ష్మి విష్ణు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి పిల్లలు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే చాలా కోపంగా నువ్వే నా పిల్లలతో వచ్చి నా దగ్గర ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏమీ పట్టించుకోకుండా ఉండిపోతుంది. If you like this video please.